APPSC exam మనకి కొన్ని రోజుల్లో జరగబోతుంది. ఇప్పుడు మెయిన్ క్వశ్చన్ డైరెక్ట్గా మీకు టైం వేస్ట్ లేకుండా చెప్పేస్తాను. అసలు పేపర్ ఎలా రాబోతుంది? This is the biggest question. మీకు ఒకటే చెప్తున్నానండి, చాలా మంది చాలా ఇన్స్టిట్యూట్లు మీకు ఈ రోజు రోడ్డు మీద వదిలేసినాయి. నేనేం పాయింట్అవుట్ చేయడం లేదు కాదు, ఎందుకంటే people are in confusion. Okay, people are in ambiguity mode, ambivalent స్టేజ్లో ఉన్నారు, చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, పేపర్ ఎలా రాబోతుంది, ఇలా పేపర్ ఇలాగే వస్తుంది. కావాలంటే ఈ ఎగ్జామ్ అయిన తర్వాత నన్ను క్వశ్చన్ చేయొచ్చు. ఓకే, పేపరు గ్రూప్-2 మెయిన్స్ పేపర్ ఎలా రాబోతుంది చాలా ఇంపార్టెంట్. మీరు యుద్ధం ఎంత ప్రిపేర్ అయ్యి అనేది ఇంపార్టెంట్ కాదు, ఆ యుద్ధం ఎలా రాబోతుంది, శత్రువు ఎలా రాబోతున్నాడు, ఇప్పుడు ఈ పేపర్ ఎలా రాబోతుంది అనేది మీకు క్వశ్చను, అవునా కదండి? ఎప్పుడు పేపర్ అనేది మూడు విధాలుగా వస్తుందండి, చాలా జాగ్రత్తగా ఉంది. ఇప్పుడు హైలీ డైనమిక్ ఎగ్జామ్ ఇది, చాలా అయిపోయింది. గ్రూప్-2 ప్రిలిమినరీ స్టేజ్ని ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే మీకు పేపర్ ఏపీపీఎస్సి ఏ రేంజ్లో ఆలోచిస్తుందో మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ పేపర్ ఎలా రాబోతుంది అని చెప్పడానికి కొన్ని ఆధారాలు ఉన్నాయి. మీకు గ్రూప్-2 ప్రిలిమినరీ ఎలా ఉందో గుర్తుపెట్టుకోండి. నెగిటివ్ మార్క్ వచ్చి విలవిలలాడిపోయి ఎలాంటి వాళ్ళు ఎంత యోధాని యోధులు గ్రూప్-2 మెయిన్స్ రాయలేని పరిస్థితి వచ్చిందా లేదా, మూస పద్ధతిలో వెళ్ళడం వల్ల, అది గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇక్కడ పక్కన TGPSC గ్రూప్-2 గ్రూప్ 3 ఎగ్జామ్ జరిగినాయి. అవి ఎలా జరిగినాయో నేను డైరెక్ట్గా involved in that examination, group 1 ఇది అన్నిటిలో నేను చెప్తున్నా. ఈ గ్రూప్-2 ఎలా జరిగిందో మనం చూడండి. గ్రూప్-3 జరిగేటప్పటికి అసలు గ్రూప్-2 రాయడానికి కూడా భయపడ్డారు. అసలు ఎన్ని ఇన్స్టిట్యూట్లు ఇర్రెలవెంట్ అయిపోయినాయి. మీరు విన్న కోచింగు, మీరు రాసిన టెస్ట్ సిరీస్ని ఇర్రెలవెంట్ చేయబోతున్నాడు, డ్యామ్ షూర్. ఇది మీరు కావాలంటే ఎగ్జామ్ పేపర్కి వెళ్ళి వచ్చిన తర్వాత నా పేరు ఎంజీ రావుని గుర్తుపెట్టుకోండి, ParivarthanINDIA ఈయన చెప్పాడు రా బాబు అని. అరే ఈ రోజుల్లో మళ్ళీ ఇంకోటి, సరే ఈ 2 రోజుల్లో భయపెట్టేస్తున్నారు మీరు, ఆ పేపర్ రాబోతుంది అనుకుంటారు. ఏమీ లేదు, భయ కాదు, ఇలా వస్తుందని ఊహించుకుంటే 5 రోజుల్లో కూడా డీల్ చేయగలుగుతారు మీరు. కనీసం ఇలా వస్తుందని ఊహించుకుంటే you can manage that kind of disaster ఈవెన్చువాలిటీని, అవునా కదా? ఇది గుర్తుపెట్టుకోండి. మీరు గ్రూప్-3 ఇక్కడ గ్రూప్-2 ఎలా జరిగింది, మీ గ్రూప్-2 మెయిన్స్ ప్రిలిమినరీ ఎలా జరిగింది, వాటి ఆధారంగా ఆలోచిద్దాం. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్-2 ఏపీపీఎస్సి అనేది యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్టాండర్డ్లో ఆలోచిస్తుంది. 2, 90,500 మంది రాయిపోతున్నారు, 94,000 5,000 రాయిపోతున్నారు, అవునా కదా? 900 పోస్టులు 1:100, ఒక పోస్టుకి 100 మందిని వాడు ఎలా ఫిల్టర్ చేయాలి, అందులో మంచోళ్ళని ఎలా ఫిల్టర్ చేసి తీసుకురావాలి. నిజంగా మొన్న న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో మహాకుంభమేళ తొక్కిసలాట జరిగినట్టే జరిగింది. ఆ తొక్కిసలాటలో నువ్వు బతుకు ఉండాలి అంటే గట్టిగా హోప్గా పెట్టుకోవాలి, ఏదో ఒకటి ఉండాలి కదా బలంగా. నీకు ఎగ్జామ్ పేపర్ ఎలా రాబోతుందో మీకు అంతే అయిపోతుందండి, వెరీ సింపుల్ అనమాట. ఇప్పుడు చాలా ఇన్స్టిట్యూట్ని వాడు ఇదే వాడు టార్గెట్ ఏంటంటే 90,000 మందిలో 1:100, మీరు 1:50 నుంచి 1:100 ఇచ్చేసాడు. ఆడి ఉద్దేశం ఏంటంటే ఫిల్టర్ చేయడం అనేది ఒకటి ఉద్దేశం, టాలెంట్ని చెక్ చేయడం కాదు, ఫిల్టర్ చేయడం కూడా.
కదా, వాడికే ఛాలెంజ్ ఉంది పాపం, ఎలా ఛాలెంజ్ చేయాలి? ఈజీగా పేపర్ అయితే రాదు. Number 1, easy, no easy paper, ఇది గుర్తుపెట్టుకోండి. First of all no easy, ఎందుకంటే వాడు ఫిల్టర్ చేయాలి కాబట్టి, ఫిల్టరింగ్, అవునా? అది ఎలా ఫిల్టర్ చేస్తాడు అంటే వెరీ సింపుల్ అనమాట. కానీ ఫిల్టర్ చేస్తూనే రెండోది ఏంటంటే టాలెంట్ని బయటకు తీయాలి వాడు. ఎందుకంటే ఈ గ్రూప్-2 పోస్టులు కూడా అంత ఈజీ కాదు. అడ్మినిస్ట్రేషన్లో బ్యాక్ బోన్ అవుతాయి ఫ్యూచర్కి, future administrator, top administrators group 2 నుంచి వస్తాయి కాబట్టి. పేపర్ ఎలా ఇస్తాడు అంటే నెంబర్ 1, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది నెంబర్ 1 ఏంటంటే ఓకే, స్టాటిక్ అనేది ఒకటి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. స్టాటిక్ అంటే బేసిక్స్ ఎక్కువ ఉండే పేపర్ ఇస్తాడు సబ్జెక్ట్లో. ఇప్పుడు economy, science and technology, polity, history, okay, AP history ఇలాంటివి ఏం చేస్తాడంటే బేసిక్స్ పేపర్ ఇస్తాడు. ఈ బేసిక్స్ ఇస్తే ఏమవుద్ది, ఎక్కువ మంది రాసేస్తారు, ఫిల్టరింగ్ ప్రాసెస్ వాడికి కుదరదు. కాబట్టి రెండోది ఏంటంటే, రెండో పద్ధతి ఏంటంటే, ఇది చాలా జాగ్రత్త వినండి, ఇది డైనమిక్ పేపర్. ఇదిగోండి డైనమిక్. డైనమిక్ అంటే చాలా బేసిక్స్, డైనమిక్ అంటే కరెంట్ అఫైర్స్ ఓరియంటేషన్ ఇచ్చేస్తాడు. మొత్తం పేపర్ కరెంట్ దించేస్తాడు, ఎకనామిక్ సర్వేలు ఇవి దించేస్తాడు అనమాట. చాలా ఇబ్బంది పడిపోతారు, సబ్జెక్ట్ ఆధారం చేసుకుని అది ఇచ్చేస్తాడు, చాలా ఇబ్బంది పడిపోతారు, ఈ పేపర్ వస్తుంది. ఇలాంటి దానికి ఛాన్స్ ఉంది. ఇక మూడో రకం పేపరు ఇదిగో, ఇది మీకు రాబోతుంది ఇప్పుడు. అదేంటో తెలుసా? ఈ 1+2, 1+2, this blend of static plus dynamic, ఇది మీకు రాబోతుంది. ఇది వచ్చిందంటే ఇది వస్తుందని చెప్పినా మీరు ఏం చేయలేరు. అదే న్యూక్లియర్ బాంబు వస్తుందన్నా దాన్ని అడ్డుకోవడానికి ఉండదు. అలాగే మీకు ఈ స్టాటిక్ బేసిక్స్ ప్లస్ డైనమిక్స్ ఇస్తాడండి వాడు. ఈ బేసిక్స్ పార్ట్ ఎప్పుడు కూడా 30-40% ఉంటుంది, డైనమిక్ పార్ట్ 60 to 70% ఉంటుంది. ఈ రెండు బ్లెండ్ ఆఫ్ బోత్ అంటే బేసిక్స్ డైనమిక్ కలిసి పేపర్ ఇస్తే ఇది the trend, present trend, Union Public Service Commission trend. అది TGPSC అదే ఫాలో అయింది, మీకు APPSC అదే ఫాలో అయింది. సో మీ పేపర్ ఎలా వస్తుంది? ఇది స్టాటిక్ బేసిక్స్ ప్లస్ డైనమిక్స్ వస్తుంది. అంటే కరెంట్ అఫైర్స్లో నుంచి సబ్జెక్ట్లోకి వెళ్ళాలి, సబ్జెక్ట్లోంచి కరెంట్ అఫైర్స్లోకి రావాలి. అందుకని చాలా జాగ్రత్త ఈ విషయంలో, మీరు ఆదమర్చి ఉండొద్దు, ఓకేనా? తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకొక విధానం మీకు ఛాలెంజ్ అవ్వబోతుంది. అదేంటంటే ఒక్కొక్క పేపర్కి ఎంత అండి? 150 బిట్లు కదా. ఇదిగోండి 150 బిట్లు కదా, 150 నిమిషాలు కదా. మీకు వాడు ఎలా ఇస్తాడంటే లెంగ్తీ క్వశ్చన్స్ ఇస్తాడు. 150 చదివి ఆన్సర్ చేయడమే కష్టం, అది మీకు కష్టం. ఇక్కడ మళ్ళీ నెగిటివ్ ఉంది, తర్వాత వీడియోలో నెగిటివ్ ఎలా డీల్ చేయాలో చెప్తాను. 150 బిట్లు చదివి 150 బిట్లు ఆన్సర్ చేయడమే మీ ఛాలెంజ్.
మీరు ఎంత క్విక్గా రెస్పాండ్ అవుతారో ఎగ్జామినేషన్ రూమ్లో చూసుకోండి. అందుకని ఎగ్జామినేషన్ రూమ్ స్ట్రాటజీ తర్వాత వీడియో కూడా వస్తుంది. నెగిటివ్ దీనికి కూడా 150 బిట్లని చదివి 150 నిమిషాలు ఆన్సర్ చేయడమే మీకు బిగ్గెస్ట్ ఛాలెంజ్ అండి. ఆ పని చేసినోడికి అయిపోద్ది. అర్థమైందా? ఇదిగోండి స్టాటిక్ బేసిక్స్ డైనమిక్స్ ఇస్తాడు. 150 బిట్లు 150 బిట్లు చదవకుండా ఫిల్టర్ చేసేస్తాడు. అందువల్ల ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వాలి, స్పీడ్గా పెట్టాలి, డైనమిక్స్ అన్నీ పెట్టాలన్నమాట. ఈ విధంగా మీ పేపర్ రాబోతుంది. ఏ విధంగా వస్తుంది అనేది చెప్పాను. చాలా జాగ్రత్తగా ఉండండి. Focus, focus, focus. ఏ ఇన్స్టిట్యూట్లు మెటీరియల్ అనేవి మీకు ఎంత ఇర్రిలవెంట్ చేస్తాడో ఎగ్జామ్ చూడండి. మిమ్మల్ని మీరు నమ్మండి. ఓకే, మీ చదివిందంతా ఒక ఎత్తు అయితే రేపొద్దున అక్కడ వచ్చేది ఒక ఎత్తు ఉంటుంది. చాలా జాగ్రత్త అండి. I wish you good luck.